హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సారు. సో చాలామంది పిల్లలు వెయిట్ చేస్తున్నారు సచివాలయం నోటిఫికేషన్ కోసం. యాక్చువల్గా నోటిఫికేషన్ ఆల్మోస్ట్ ఆల్ ఇంకొక 1 వీక్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది సచివాలయం నోటిఫికేషన్. సో నోటిఫికేషన్ 100% వస్తుంది, కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే సబ్జెక్ట్ చదవడం స్టార్ట్ చేయండి. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, సచివాలయం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మ్యాక్సిమం 60 రోజుల్లో మీకు ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది. 60 రోజుల్లో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది. సచివాలయం 60 రోజుల్లో 60 డేస్, 60 డేస్లో ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది. సో ఉన్న టైంను, ఉన్న సమయాన్ని సరిగా సద్వినియోగపరచుకోండి. ఈ 60 రోజులు అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బుక్కులు పట్టే పనులు చేయొద్దు దయచేసి. ఇప్పుడే బుక్ పట్టుకోండి, ఓకేనా? ఉన్న సమయాన్ని సద్వినియోగపరచుకోండి, ఓకేనా? ఇప్పుడున్న సమయంను ఫర్ సపోజ్ ఇంకో 10 డేస్ టైం ఉందనుకోండి, 70 డేస్ టైం ఉందనుకోండి, ఆ 70 డేస్ టైంను, ఓకేనా, నోటిఫికేషన్ రావడానికి 10 రోజులు సమయం వేసుకోండి. సో ఒక 70 డేస్ టైం ఇస్తే ఆ సమయాన్ని మీరు రోజు ఒక 8 గంటలు బ్యాలెన్స్ చేయగలిగితే, లేదా 6 to 8 గంటలు బ్యాలెన్స్ చేయగలిగితే ఖచ్చితంగా ప్రిలిమ్స్ వస్తుంది, గుర్తుంచుకోండి, ఓకేనా? ఖచ్చితంగా 100% మీరు ప్రిలిమ్స్ క్లియర్ చేస్తారు, సారీ, ఖచ్చితంగా సచివాలయం ధనవంటు ఉద్యోగాన్ని సాధిస్తారు, ఓకేనా? సో సచివాలయం ఉద్యోగం చాలా ధనమంటారు, ఉండే సిలబస్ చాలా తక్కువ, ఓకేనా? మీకు ఎక్కువ అనిపించవచ్చు కానీ కంటెంట్ పరంగా తీసుకుంటే చాలా తక్కువగా ఉంటుంది. ఈ సచివాలయంను మీరు ధనమంటారు రేపు ఉద్యోగం సాధిస్తే మీ లైఫ్ కంటూ ఒక హోప్ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని ఇంకొక ఉద్యోగాన్ని ప్రిపేర్ అవ్వచ్చు, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, లేకపోతే గ్రూప్ 1 కానీ ప్రిపేర్ అవ్వచ్చు. ఒక మంచి సువర్ణ అవకాశం ఉంది, ఓకేనా? మీ ముందు ఉంది, ఓకేనా? మీరు సరిగా చదివినట్టయితే మీకు ఉద్యోగం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మనము 99 రూపీస్కే సచివాలయం కోర్స్ ఇస్తున్నాం. యాక్చువల్గా 99 రూపీస్కే సచివాలయం ఫుల్ కోర్స్ ఇస్తున్నాం. యాక్చువల్గా full course almost all 60% syllabus complete చేస్తాం. యాక్చువల్గా ఇంకా 40% సిలబస్ మాత్రం ఉంది. సో మంచి అవకాశం ఇస్తున్నాము, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీరు ఏం చేయాలంటే లైఫ్లో సక్సెస్ అవ్వండి, గుర్తుంచుకోండి, ఓకేనా? సో నరసింహ అకాడమీ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాము, అది డౌన్లోడ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, 9550096412 లేదా 6303361487 కాల్ చేయండి. Wish all the.